ఎక్స్పెషల్లీ దాంట్లో కొంచెం బాగా తేడాగా అనిపించిన గెటప్ ఎవరిదైనా ఉందంటే నిఖిల్ది. బాగానే ఉంది. రాత్రి నాగార్జున గారు స్పెషల్ గెటప్స్ అంటే ఏయో అనుకున్నాను, కానీ లేడీ గెటప్స్ వేసి అందరం కూడా పిచ్చెక్కిచ్చేసాడు. కొంతమంది నేను గుర్తుపట్టలేదు, నాగార్జున గారే కాదు. ఎక్స్పెషల్లీ దాంట్లో కొంచెం బాగా తేడాగా అనిపించిన గెటప్ ఎవరిదైనా ఉందంటే నిఖిల్ది. నిఖిల్ కాస్ట్యూమ్ వేసినట్టు సరిగ్గా వేయలేదు. నాకైతే చాలా బాధగా ఉంది. నిఖిల్ని అలా చూపించడం నాకు అసలు నచ్చలే. అయినా మనోడు మీసం తీస్తే బాగాలేదు భయ్యా, మీసంతో ఉన్నప్పుడు బాగున్నాడు నిఖిల్. అలా ఎవరు సజెషన్ ఇచ్చారో మరి, యష్మి ఇచ్చిందో.
ఎవరు బాగా సూట్ అయ్యారు లేడీ గెటప్ లో?
లేడీ గెటప్ లో మన శ్రీదేవి, అదే మన గౌతమ్ పేరు ఏదో ఉంది కదా, సంథింగ్ శ్రీదేవి అనుకుంటా. ఆయన మట్టి బాగా సూట్ అయ్యాడు. అటు మగోడి కింద ఇటు ఆడదాని కింద బాగా సెటప్ అయ్యాడు. మన పృథ్వీని మట్టి కవర్ చేయలేములే, ఏదో చున్నీ కప్పుకున్నాడు కానీ గెటప్ అయితే కనిపెట్టేస్తున్నారు చాలా మంది.
సో ఎట్లా విష్ణు ఎట్లా ఎట్లా ఉంది?
రాత్రి Varun Tej గారు వచ్చినప్పుడు మన ఫోకస్ అంతా కూడా ఎవరి మీద పడిందంటే టేస్టీ తేజ మీద. టేస్టీ తేజ ఆట అయితే చాలా బాగుంది అన్నట్టుగా ఆయన చెప్పడం జరుగుతుంది. అది నాకు బాగా అనిపించింది. ఎందుకంటే టేస్టీ తేజకి మొన్న నాగార్జున గారు ఇచ్చిన క్లాస్ కూడా నాకు నచ్చలేదు. ఒక్కడనే పాయింట్అవుట్ చేసి యష్మి కూడా తప్పు చేసింది కదా అక్కడ. ఇప్పుడు ఫస్ట్ టైం మనోడు గుడ్డేసి ఉండొచ్చు, యష్మి ఆగిపోయి ఉంటే మనోడిదే తప్పు అయి ఉండేది. ఓకే, యాక్సెప్ట్ చేసినా కానీ అదే ప్లస్గా తీసుకొని మీ ఫ్యామిలీ వీక్ ఉన్నప్పుడు మీ ఫ్యామిలీని ఇన్వైట్ చేయను అనడం అది నాకు నచ్చల.
గతంలో చూసుకుంటే మరి గౌతమ్ కానీ అంటే పృథ్వీ కానీ చాలా తప్పులు చేశారు, దాని గురించి మాట్లాడలేదు. మరి ఇప్పుడు మాట్లాడడానికి ఎలా ఉంది?
అదే కదా ఇప్పుడు వాడు వెనకాలే ఇంకోడు. ఇప్పుడు నువ్వు తప్పు చేసావు భయ్యా, తప్పు చేశాను అని ఒప్పుకున్నాను నేను, నా వెనకాల చేసిన తగులుకోవాలి కదా నువ్వు. నా వెనకాల చేసింది ఎవరు? యష్మి కదా. యష్మి కూడా గుడ్డేసింది కదా వెళ్ళి, నీది తప్పు ఉంది కదమ్మా, నువ్వెలా వేస్తావో అన్ని తెలిసిందానివి అంటే ముందెవరు వేస్తారా అని చూస్తున్నావా నువ్వు అని ఆవిడ కూడా క్లాస్ ఇస్తే కొంచెం సాటిస్ఫై అయ్యేవాను. ఒక్కడనే టార్గెట్ చేసినట్టు అనిపించింది నాకైతే టేస్టీ తేజ. Varun Tej కూడా వచ్చి ఒక్క టేస్టీ తేజ గురించే మాట్లాడుతుంటే నాకు అనిపించింది సీజన్ కానీ చూసి వచ్చాడా ఏంటని. నిజంగా ఒక పాజిటివ్ యాంగిల్ అయితే క్రియేట్ అయింది అక్కడ టేస్టీ తేజకి. బస్సు నువ్వు డ్యాన్స్ చేస్తే నాకు పూనకాలు వచ్చినాయి అన్నట్టుగా మాట్లాడడం, స్టేజ్ ఉందా లేదా అక్కడ అన్నట్టు వీళ్ళ డైలాగ్ వేయడం, ఏమన్నా దెబ్బలు తగిలినాయా, నేనైతే ఎక్కడెక్కడో తగిలినాయి అనుకున్నాను అంటే నాగార్జున. ముక్కు అవినాష్ ఏమో గ్రౌండ్ తగులుతాయి సార్ ఆడికి తగలవు అంటాడు.
నిన్న ఎలిమినేషన్ అది ఫేర్ గానే ఉంది.
బాగుంది అది.
నిన్నటి ఎలిమినేషన్
హరితేజ
ఏది హరితేజ గారిదా? హరితేజ గారిది ఎలిమినేషన్ ఫెయిర్ అంటే ఒక మాటలో చెప్పాలంటే ఆవిడ పొలాలు పెట్టే కార్యక్రమం పెట్టుకుంది హౌస్లో, అదే ఆవిడకి మైనస్ అయిపోయింది. మంచి టాలెంటెడ్ యాంకర్గా మంచి ప్రతిభ ఉన్న వ్యక్తి ఆమె. కాకపోతే ఫ్లిప్పింగ్ వర్డ్స్, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ గురించి, వీళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ గురించి అలా చెప్పడం వల్ల ఏమైందంటే ఆడియన్స్ దృష్టిలో ఈమె ఫేక్ ఆడుతుంది, ఫేక్ గేమ్ ఆడుతుంది అనే ఒక ఇంటెన్షన్కి వచ్చేసారు. ఆ ఇంటెన్షన్ నుంచి పోలేదు. ఇక మెజారిటీ ఆఫ్ పీపుల్స్ ఎక్కువ కూడా హరితేజనే బయటకు వచ్చేయాలి, ఏ లోపల ఉంటే అందరికీ గొడవలు పెట్టేసేలా ఉంది అన్నట్టుగా. ఎస్పెషల్లీ వచ్చే ముందు రోజు కూడా నబీల్తో ఇక రివెంజ్ స్టార్ట్ నీకు ఇంకా నా మీద అంజుడు, అప్పుడు దాకా నువ్వు ఉంటావేంట్లే అనుకున్నా నేను కూడా. ఎస్పెషల్లీ ఆహా అని కాదు, ఆవిడ రివెంజ్ గేమ్ ఆడుతుంది అని ఆవిడ నోటంటే చెప్పింది చూడు నబీల్కి, రివెంజ్ పెట్టుకుంటావా పెట్టుకో అన్నట్టుగా.
వెళ్తుంది కాబట్టి సో కొంతమంది ఏమంటారు, హరితేజ వాళ్ళ భర్త కన్నడ అతను, సో వాళ్ళకి సపోర్ట్ చేసిన అందుకే అని చెప్పేసి అంటున్నారు.
ఆ ఇంటి అయి ఉండొచ్చు మేబీ. ఎక్కువ కూడా మరి ఎప్పుడు చూసినప్పుడు 5 మాస్కులు తీసేయంటే maximum member of mask wild cards తీసింది. ఎంత దౌర్భాగ్యం అంటే వాళ్ళ వెనకాల వచ్చి ఒక యూనిటీగా ఉండవలసింది పోయి వెళ్ళి ఆ నిఖిల్ని ఆ పృథ్వీని సపోర్ట్ చేయడం, అది నాకు కూడా అక్కడ ఏదో అనిపించింది. కానీ తెలుగు యాంకరే కదా, కన్నడనా బ్యాక్గ్రౌండ్ ఉందా ఏమో నాకు తెలీదు.
హస్బెండ్ కన్నడ.
ఓకే, వాళ్ళ హస్బెండ్ కన్నడ బ్యాక్గ్రౌండ్ ఏమో, I mean నాకు తెలియదు. ఇదైతే కొంచెం పార్షియల్ గానే అనిపించింది వీళ్ళకి సపోర్ట్ చేయకుండా. ఎస్పెషల్లీ రోహిణిని అవినాష్ని టార్గెట్ చేసింది. అసలు వాళ్ళు ఎప్పుడు కూడా హరితేజ గురించి పర్సనల్ గా మాట్లాడలేదు ఎక్కడ. మీరు గమనించండి, సీజన్ లో ఎపిసోడ్స్ మొత్తం చూసుకుంటది, బయటికి వెళ్ళిన తర్వాత ఆవిడకే తెలుస్తుంది, మొత్తం చూసుకుంటది కాబట్టి తెలుస్తుంది. హరితేజ ఎప్పుడు కూడా రోహిణి గురించి, రోహిణి గాని అవినాష్ గాని హరితేజ గురించి ఎప్పుడు బ్యాడ్ గా మాట్లాడాల. కానీ ఈవిడ వెళ్ళి వాళ్ళ దగ్గర బ్యాడ్ గా మాట్లాడడం అక్కడే మైనస్ అయిపోయింది.
ఈ సీజన్ స్టార్ మా బ్యాచ్ సీజన్ అనుకోవచ్చు.
ఇక అన్ఫేర్ అంటే లేదు, ఫెయిరే.
ఈ సీజన్ స్టార్ మా బ్యాచ్ సీజన్ అనుకోవచ్చు, ఎందుకంటే అందరూ స్టార్ మా బ్యాచ్ ఉన్నారు, బయట వాళ్ళు ఒక్కలేరు, అందరూ అందరినీ పంపించారు, నబీల్ ఒక్కరు తప్ప,
అది మనం స్టార్టింగ్ నుంచి డిస్కస్ చేసుకున్నదే. స్టార్ మా ఇప్పుడు సీరియల్ ఆర్టిస్టులే వాళ్ళందరూ
కామన్ మ్యాన్ అనే ఒక్క కామన్ మ్యాన్.
ఒక్క నబీల్ తప్ప.
కూడా, వాళ్ళందరూ చేసే సీరియల్స్ అన్ని కూడా స్టార్ మాలో టెలికాస్ట్ అవుతాయి. అందరూ కూడా సీరియల్ ఆర్టిస్టులు అంటే ఎవరు ఉంటారు, మాక్సిమం ఓటింగ్ చేసేది ఎవరంటే member of ladies.
Nabeel game ఎట్లా ఉంది final?
Nabeel super, అసలు మామూలుగా గేమ్ స్పిరిట్ ఉన్న వ్యక్తి ఆడొకడు, చాలా బాగా ఆడతాడు. మొన్న యాక్టింగ్ స్కిల్స్ లో కూడా నాకు నబీలే బాగా చేస్తున్నాడేమో యాక్టింగ్ అనిపించింది నిజంగా. వాళ్ళు సీరియల్ యాక్టర్స్ అయ్యుండి కూడా ఒక ప్రేరణ బాగా చేసినట్టు అనిపించింది. కానీ కనమావులు ఎవరు కూడా అంత ఎక్స్పెక్టేషన్స్ ఇవ్వలేదు.
లాస్ట్ వీక్ గేమ్స్ చూసుకుంటే ఎవరు బాగా పర్ఫార్మెన్స్ చేస్తుంటారు?
లాస్ట్ వీక్ గేమ్స్ లో అయితే ఎప్పుడు కూడా ముందంజ ఉండేది గౌతమ్, నిఖిలే ఇప్పుడున్న సీజన్ లో. ఇక బాగా పర్వాలేదంటే యష్మి గేమ్ మట్టుకు బాగా ఆడుతుంది. యష్మి నిజంగా డెడికేటెడ్ పర్సనే, కానీ ఫ్లిప్పింగ్ వర్డ్స్, ఆ ఫ్లిప్పింగ్ వర్డ్స్ అనేది మానుకోవాలి. మానుకున్నట్టయితే ఉంటది, ఆవిడ ఫ్యూచర్ ఉంటది, టాప్ 5కి వెళ్తది కానీ విన్నర్ అవ్వలేదు ఇదే రకంగా ఉంటే.
నిఖిల్ అండ్ పృథ్వీని యష్మి కంట్రోల్ చేస్తున్నారు సార్.
ఎస్, యష్మి అయితే నిఖిల్ని కంట్రోల్ చేస్తుంది. పృథ్వీ అసలు కంట్రోల్ అవ్వలేదు, వాడు ఎవడ మాట ఎండో, మోనార్క్ని నేను మోనార్కిని అన్నాను ఎవడో మార్చలేడు అన్నట్టుగా వాడు ఎవరి మాట ఎండో.
మొన్న కోపం వచ్చినప్పుడు
పృథ్వీ మ్యాక్సిమం ఒక్కటే నాకు నచ్చలేదు ఏంటంటే మొన్న నబీల్ మీద గొడవ పడ్డాడు చూడు, అది నచ్చలే నాకు. ఎందుకంటే నబీల్ మీద అంత ఆర్గ్యూ చేయవలసిన అవసరం లేదు. నువ్వు ఓడిపోతే, నువ్వు బయటికి వెళ్ళిపోతే నాకు సపోర్ట్ చేయి, నేను బయటికి వెళ్ళిపోతే నీకు సపోర్ట్ చేస్తా అన్నవాడు అక్కడ మాట తప్పాడు. బోన్లో ఉండే నబీల్ దాంట్లో నబీల్ దాంట్లో అంటాడు ఆ మూటల్ని. అప్పుడు ఈడు హట్ అయ్యాడు, నబీల్ హట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత మొదలెట్టాడు గేమ్. గేమ్ షురూ చేశాడు, బయటకు వచ్చేదాకా వల్ల నబీల్ మొండోడు బాగా.
టాప్ 5 లో వీళ్ళు ముగ్గురు ఉండొచ్చు అనుకుంటారా?
ఎవరు?
నబీల్, నిఖిల్, గౌతమ్.
ఎస్, నబీల్, నిఖిల్, గౌతమ్. ఎస్, పృథ్వీ ఉండే అవకాశం తక్కువ. ఉన్నాడు అంటే యాటిట్యూడ్ని బట్టి కొంచెం ఓటింగ్ పడుతుంది. యాటిట్యూడ్ ఎప్పటికప్పుడే మార్చుకోవాలబ్బా. నువ్వు ఇంకా మారిపోతే అయిపోతున్నాయి వీక్స్ అనే దగ్గర పడిపోయినాయి. ఇంకా మారిపోతే నువ్వు ఉండడం కష్టం. 2-3 వీక్స్లో బయటికి గెంటేస్తారు.
అవినాష్ గేమ్ ఎలా
Avinash good entertainer, good gamer, <laughs> super entertainment.
Avinash lady Getup ఎలా అనిపించింది?
Lady get అందరు కొట్టేశాడు అందరిలో కంటే. నిజం సారీ, నేను గౌతమ్ చెప్పాను కానీ వాడు ఎర్రగా కనిపించేసాడు అనుకుంటా నాకు. అవినాష్దే బాగుంది, కాకపోతే పిన్నిలే ఎక్కడెక్కడ గుచ్చుకుంటాయంట. బిగ్ బాస్ చెప్తున్నాడు, సార్ ఎక్కడెక్కడ గుచ్చుకుంటాయి సార్ పిన్నులు అంటే, నువ్వు సైలెంట్ గా కూర్చో అన్నాడు.
టేస్టీ తేజ గెటప్
టేస్టీ తేజ అయితే నెక్స్ట్ లెవెల్, మళ్ళీ మరో లోకల్ కాకుల్లా కనిపించింది. Same as it is local కాకులు గెటప్ ఎలా ఉంటుందో మన టేస్టీ తేజ గెటప్ అయితే నాకు అలా అనిపించింది. ఎవడో కూడా వేసాడు ఫోటో కూడా, నేను చూసా, చాలా బాగా అనిపించింది. టేస్టీ తేజ మంచి, అంత ఒళ్ళున్నా కానీ వాడు మాట తీరు అంతేనబ్బా, కొట్టినట్టు ఉంటది. ఒక్కొక్కరు మాట తీరు అంతే నొప్పిగా ఉంటది. అంటే వాళ్ళు జెన్యున్ గా వాళ్ళు మాట్లాడే తీరు అలాగే ఉంటది. అది మార్చుకోవాలంటే ఎవరి వల్ల కాదు. ఇక మార్చాలి మార్చాలి మార్చాలని ప్రతి వాళ్ళు అనడం నాకేమో నచ్చలా. ఇప్పుడు హరితేజ ఉంది, హరితేజ అంటే కొద్దిగా వ్యంగ్యంగా మాట్లాడుద్ది, కొంచెం చిరాగ్గా మాట్లాడితే బయట వినేవాడు కూడా చాలా చిరాగ్గా వస్తుంది. వీడు ఫస్ట్ నుంచి అంతే, లాస్ట్ సీజన్ లో కూడా చూసుకోండి అలాగే మాట్లాడాడు, ఈ సీజన్ లో అలాగే మాట్లాడుతుంది. అంటే కొట్టాలా పెట్టాలా తిట్టాలా అన్నట్టుగా మాట్లాడతాడు అనమాట. ఆ టైప్ ఆఫ్ వెర్షన్స్ అందరికీ నచ్చవు. మేబీ ఆడియన్స్ అయితే గేమ్ చూస్తున్నారు, చాలా అంటే చాలా బాగుంది.
ప్రేరణ గేమ్ ఎలా?
ప్రేరణ రాక్ బాగుంటది కానీ ప్రేరణ ఒకటే ఏంటంటే చిన్న చిన్న ఏది పట్టించుకోవాలో అది పట్టించుకోదు, పట్టించుకోవాల్సినవి వదిలేస్తుంది. అర్థమైందా? క్రస్టెడ్ యాపిల్ తినేస్తే ఏమైంది? ఇప్పుడు క్రస్టెడ్ యాపిల్ గౌతమ్ తినేసాడు, ఇప్పుడు ఏమైంది నీకు? సర్లే తినేసాడు కదా అని ఓకే లీవ్ it అని వదిలేయాలి. ఫుడ్ దగ్గర కూడా అంత ఆర్గ్యుమెంట్ చేయడం అనవసరం. ప్రేరణ అది ఓవర్ ఆర్గ్యుమెంట్ లాగా నాకు అనిపించింది. ఫుడ్ దగ్గర అంత ఆర్గ్యుమెంట్ అనవసరం కదా, అది కొంచెం ఎలాగంటే నెగిటివ్ వెళ్ళిపోద్ది జనాల్లో. ఫుడ్ దగ్గర అంత ఆర్గ్యుమెంట్ చేయొద్దు first of all.
so Voting పరంగా యష్మికి తక్కువ ఉన్న హరితేజని ఎలిమినేట్ చేయడానికి రీజన్ ఏంటి?
ఓటింగ్ పరంగా ఎవరికి లే యష్మికి అసలు తక్కువ లేదు, కాదు హరితేజకే డౌన్ లో ఉంది ఎప్పుడు కూడా గ్రాఫ్ లో.
యష్మికి తక్కువ ఉంది కదా, హరితేజ.
అంటే యష్మికి ఎందుకు తక్కువ వచ్చేస్తుంది అంటే నెగిటివిటీ ఇప్పుడు స్టార్ట్ అయింది ఆవిడికి. అంటే ఇప్పుడు దాకా కూడా ఏదో గేమ్ చూసి అది చూసి ఇది చూసి సపోర్ట్ చేశారు కానీ ఇక సపోర్ట్ చేయరు. ఇలాగ యాటిట్యూడ్ మారకుండా ఉంది కదా పృథ్వీకి కానీ యష్మికి కానీ, వీళ్ళకి కొంచెం ఎఫెక్ట్ పడుతుంది.
గంగవ్వ ఈ వీక్ లో ఎలిమినేషన్ అయిపోయింది కదా, ఇంకా ఎలిమినేట్ అయిపోయింది కదా, ఉంటుంటే బాగుందా లేదు తీసుకొని
సెల్ఫ్ ఎవిక్టెడ్ లేకపోవడమే మంచిది. ఆవిడ ఆరోగ్యం ఉండగా ఉండగా ఇంకా పాడైపోద్ది. ఎందుకంటే వీళ్ళు చేసే పిచ్చి పనులు కూడా నచ్చట్లేదు ఆవిడకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ యష్మి అంటే గంగవ్వకి అసలు శాంతం నచ్చదు. ఆ యష్మిది ఓడిపోయినా అరుస్తుంది, గెలిచినా అరుస్తుంది. దాని వాగడంటే నాకు చిరాకు అంటది చాలాసార్లు అంద కూడా ఆ ఎపిసోడ్ లో చూసుకోండి. గంగవ్వ బయటకు వచ్చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే మంచోళ్ళనేమో చెడుగా పోర్ట్రేట్ చేస్తున్నారు, చెడ్డోళ్ళనేమో మంచిగా చూపిస్తున్నారని కొంచెం ఆమెకి విసుగు వచ్చిందన్నమాట. పల్లెటూరు బ్యాక్ డ్రాప్ నుంచి వచ్చింది కాబట్టి ఆవిడకి ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది, మనుషులు ప్రవర్తన తెలుస్తుంది అన్నమాట. వీళ్ళు సరిగ్గా ప్రవర్తిస్తున్నారో వీళ్ళు సరిగ్గా ప్రవర్తించట్లేదని తెలిసి వీళ్ళందరినీ మనం సరి చేయలేములే, వీళ్ళ వల్ల నాకు మెంటలు వచ్చేలాగా ఉంది, నేనే బయటకు పోతే ఏదో వంక చెప్పి సరిపోతుందిలే అన్నట్టుగా బయటకు వచ్చినట్టు నాకు అనిపించింది.
లాస్ట్ టైం అట్లా వచ్చింది, ఇప్పుడు అట్లా వచ్చింది.
ఎందుకు ఆమె తీసుకోవడం?
లేదు, ఇప్పుడు విలేజ్ షోలో గంగవ్వ పేరు చెప్తే ఓటు బ్యాంక్ టీఆర్పీ ఎలా పెరుగుతుంది తెలుసా? మెయిన్ టీఆర్పీ కోసమే కదా గంగవ్వ వచ్చింది. అక్కడ ఆడి ఏదో సాధిద్దామని కాదు. కాకపోతే ఆ మధ్య మధ్యలో ఎంటర్టైన్మెంట్ కూడా ఇచ్చింది కదా, కాంచనా సినిమా చూపించింది, హాయిగా ఎంటర్టైన్ చేసింది అందరినీ, చాలా బాగుంది.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరండి?
నా ఫేవరెట్ కంటెస్టెంట్స్ అంటే ఇప్పుడు ఇద్దరికి వారు జరుగుతుంది, గౌతమ్కి నిఖిల్కి గట్టిగా పడుతుంది ఉండే కొలిది. మనం ఈ ఎలిమినేషన్ లో కూడా పొద్దున్న ప్రోమో చూసినట్టయితే టేస్టీ తేజని అందరూ కూడా రౌండ్ అప్ చేశారు. ఎందుకంటే టేస్టీ తేజకి ఓటు బ్యాంకింగ్ పెరిగింది బయట. వాడిని ఏమైనా సరే తీయాలి, ఇప్పుడు స్ట్రాంగ్ కంటెస్ట్ అయ్యేలాగా ఉన్నాడో సీజన్ లో టేస్టీ తేజ ఖచ్చితంగా బయటకు పంపించాలని అందరూ కూడా అటాక్ చేయడం జరుగుతుంది. అది ఇండివిజువల్ గా పర్సనల్ గా వెళ్తుందా అన్నది తెలీదు. మనం ఒక్కడనే పాయింట్అవుట్ చేస్తే భయ్యా బిగ్ బాస్ హౌస్ లో అయిపోచ్చేద్ది. అలాగా గౌతమ్కు మొన్న పాయింట్అవుట్ చేశారు, ముందులోనే సేవ్ అయ్యాడు ఇవాళ, అవునా కదా? అలాగా ఎవరినైనా పాయింట్అవుట్ చేస్తే వాళ్ళకే లాస్ అని నా అభిప్రాయం. అలా పాయింట్అవుట్ చేసే పద్ధతిలో పృథ్వీ ఉంటే ఈ వీక్ లో నామినేషన్స్ లో ఎవరెవరు ఉంటారో తెలియదు ఇంకా. ఒకవేళ ఉంటే పృథ్వీ ఎవిక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది చాలా వరకు, ఎలిమినేట్ అయ్యే ఛాన్స్.
సో ఈ వీక్ ఎవరు వెళ్తారు అనుకుంటున్నారు?
ఏది ఈ వీక్, ఈ వీక్ లో అదే ఎలిమినేషన్ ఇంకా జరుగుతుంది.
మీకు ఎవరు కావాలి? ఈ వీక్ లో కూడా సెల్ఫ్
నాకైతే వీక్ ఉన్నది విష్ణుప్రియ. విష్ణుప్రియకి బయట ఫ్యాన్స్ ఇప్పుడు దాకా సపోర్ట్ చేశారు అబ్బా, ఇంకెన్నాళ్ళని సపోర్ట్ చేస్తారు రేపు? అసలు గేమ్ లేదు ఏం లేదు. ఆ పృథ్వీ ఆ నిఖిల్ చుట్టూరు తిరుగుతూ సరిపోతుంది. ఆ ఏదో ప్రదర్శనలు చేసినట్టు గుడి చుట్టూరు.
మరి ఎందుకు అంత ఫోర్సెస్ గెలిపించడం ఎందుకు మరి?
ఎందుకో ఆ ఫ్యాన్స్, ఆ పిచ్చి ఫ్యాన్స్ ఎక్కడి నుంచి ఉన్నారో నాకు అర్థం కావట్లేదు. ఆ పిచ్చి ఫ్యాన్స్ కి చెప్తున్నాను, అసలు ఆమె గేమ్ ఆడింది, మాట్లాడుతుంది, ఎంటర్టైన్ చేస్తుంది అంటే మీరు ఓటేయండి, నేను కాదన్నా. అసలు ఏమీ చేయకుండా ఆవిడని ఎలా సపోర్ట్ చేస్తున్నారో, కనీసం గేమ్ ప్లే అని ఉండాలి కదా. గేమ్ ప్లే అనేది చాలా లో పిచ్ ఉంది ఆమెకి. ఆ మాటలు కూడా చాలా సాగదీస్తూ ఉంటది. ఆ మాటలు చూస్తే నాకు ఇరిటేషన్ వస్తుంది అసలు. అంత దారుణంగా అంత దరిద్రంగా మాట్లాడే వాళ్ళు నేను హౌస్లో ఎవరిని చూడాల. ప్రేరణ ఉందా, టకా టకా 2 గంటలే వేస్తుంది నామినేషన్ చేసిందంటే ప్రేరణ ఎవరికైనా సమాధానం చెప్పుద్ది. మరి కాకపోతే కొంచెం ఫ్లిప్పింగ్ వర్డ్స్, మాటలు జాగ్రత్త ఉంటది అన్నమాట. అది ప్రతివర్త దాకా వెళ్ళింది ఒకసారి. అలాగా
మరి టాప్ 5 లో ఎవరు ఉంటారండి?
టాప్ 5 లో అంటే నిఖిల్, నబీల్ అండ్ గౌతమ్, వీళ్ళ ముగ్గురు ఫిక్స్ అయ్యేటట్టు ఉన్నారు. మధ్యలో టేస్టీ తేజ దూరే అవకాశం ఉంది. ఎందుకంటే ఎంటర్టైనర్స్ని ఎవరు గౌరవించరండి. అవినాష్ కూడా ఉండే అవకాశం ఉంది, కానీ ఎంటర్టైన్మెంట్ జోన్ లో పక్క లాగేసేలా ఉన్నారు. వాడే అన్నాడు కదా నామినేషన్ పెట్టేటప్పుడు కూడా, ఊరే ఎంటర్టైన్మెంట్ చేస్తాం కూడా తప్పేనా నేను అన్నాడు. అలాగా ఎంటర్టైన్మెంట్ చేసే వాళ్ళు ఎక్కువగా లైక్ చేయరు, బయట లైక్ చేస్తారు వాళ్ళకి చాలా అది. కానీ నామినేషన్స్లోకి వెళ్తే కొంచెం ఎక్కువ ఫోకస్ ఎవడైతే గొడవలు పడతా ఉంటాడో వాళ్ళ మీదకి వెళ్ళిపోద్ది ఫోకస్, వాళ్ళ వల్ల ఎక్కువ ప్లస్ అయిపోద్దని నా అభిప్రాయం.